ఈ వీడియోలో నేను మీకు నార్మల్ బ్లౌజ్ కటింగ్ చెప్తున్నాను. అయితే బ్లౌజ్కి క్లాత్ మనకి ఏదైతే ఉంటుందో అది క్రాసులు ఉంటాయండి. దానికోసం మనం ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఏదైతే షోల్డర్ ఉంటుందో షోల్డర్ దగ్గర నుంచి బ్లౌజ్ కింద నడుము వరకు అలా పట్టుకుని దాన్ని లెంత్ చూసుకోవాలి. లెంత్ చూసుకున్న తర్వాత వేస్ట్ లూజ్ కూడా చూసుకోవాలండి. అది ఇప్పుడు పెట్టింది వేస్ట్ లూజు. ఇక్కడికి ఏదైతే మార్క్ చేసుకున్నామో అది తర్వాత అది డాట్కి అది ఎక్స్ట్రా ఖర్చుకు అనమాట. అలా పెట్టుకున్న తర్వాత పైన షోల్డర్ దగ్గర మనం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఎంతైతే ఉంటుందో దాన్ని మెజర్ చేసుకుని నెక్స్ట్ కూడా అంతే మెజర్ చేసి పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ కస్టమర్కి వేస్ట్ లూజ్ అనేది 33.5 ఉందండి. అందుకోసం నేను షోల్డరు 6 పెట్టుకున్నాను. అంతే ఆర్మ్ హోల్ కిందకి సంక దగ్గర దించేటప్పుడు కూడా కిందకి ఆర్మ్ హోల్ 6 దించుకున్నానండి. అప్పుడు అట్లా లైన్ ఒకటి డ్రా చేసుకుని చేసుకోవాలి. తర్వాత ఆర్మ్ హోల్కి అలా లైన్ డ్రా చేసుకోవాలండి చక్క నీట్గా. డ్రా చేసుకున్న తర్వాత వెనుక వైపు మనం మెడ అనేది పెట్టుకోవాలి కదండి. దానికి పెట్టుకోవడానికి షోల్డర్కి అటువైపు ఇటువైపు కొద్దిగా ఖర్చుకు వదులుకున్న తర్వాత మనం మార్క్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ వైపు మనం ఏదైతే ఉంటుందో అది నెక్ మార్క్ చేసుకోవడానికి మనం అలా బ్యాక్ మెడ దగ్గర పెట్టుకుని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రాయింగ్లో నేను చూపిస్తున్నప్పుడు కస్టమర్ కొద్దిగా మెడ కింద కావాలన్నారు కాబట్టి నాకు కొంచెం అసలు దానికంటే కొద్దిగా కిందకి పెట్టుకున్నాను. దాన్ని మార్కింగ్ దాంతో మార్కింగ్ చేసుకుంటే రెండో వైపు కూడా ఆ నెక్ అనేది లైన్ కనపడుతుంది మనకి. ఇలా కట్ చేసుకున్న పీస్ తర్వాత కింద ఎక్స్ట్రా ఉన్న పీస్ కూడా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం తీసేది హ్యాండ్స్ కటింగ్కి వెళ్ళాలండి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ని ఇలా పెట్టామండి. అంటే లూజు ఎక్స్ట్రా ఖర్చులో కావాలి కాబట్టి మనం పీస్ని అనేది హాఫ్కి కంటే కొంచెం ఎక్స్ట్రా కట్ మడత పెట్టుకున్నాము. పెట్టిన తర్వాత హ్యాండ్ లూజ్ లెంత్ చూసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ని అలా తీసుకుని హ్యాండ్ పెట్టుకున్న తర్వాత కింద చేతి లూజ్ పెట్టుకున్నాం, పైన షోల్డర్ వరకు అక్కడ కూడా కొద్దిగా లెంత్ పెట్టుకున్నాం, ఖర్చు పెట్టుకుంటాం. ఎప్పుడైనా సరే పైన హ్యాండ్ లెంత్ మనకి ఎంత వస్తుందో చూసి దాంట్లో 3 ఇంచెస్ లెస్ చేసి కింద వైపు పెట్టాలండి. ఇప్పుడు చూడండి నేను మెజర్ చేస్తున్నాను, 10 ఉంది, ఇక్కడ 7 ఉంటుంది అనమాట. క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకుని ఖర్చుకనమాట డ్రా చేసుకుని దాన్ని ఇంకా హ్యాండ్ కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న లైన్స్ కట్ చేసి హ్యాండ్ కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఎదరవైపు కూడా కొంత లో వంపు మనం బ్లౌజ్కి తీయాలండి. తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ కటింగ్కి వెళ్ళాలి మనం. ఫ్రంట్ని ఎప్పుడైతే హ్యాండ్ కట్ చేస్తామో అలా కొసలే వస్తాయి చూసారా, కోనెల్లే. ఆ కోన్ వైపు మనం ఆ బ్యాక్ వైపు ఏదైతే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసామో బ్యాక్ పార్ట్ని క్లాత్ మీద పెట్టి సేమ్ మొత్తం same as it is draw చేసుకోవాలండి. నెక్ పార్ట్ని కూడా డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ పీస్ని తీసేసి ఇక్కడ చూసారా ఆర్మ్ హోల్ దగ్గర మనం హ్యాండ్కి కూడా తీసాం, ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా కొద్దిగా జస్ట్ అలా కొద్దిగా తీసుకోవాలండి. ఎందుకంటే మనకి బ్యాక్ కంటే కూడా ఫ్రంట్ వైపు కొంచెం లో వంపు బాడీ అనేది ఉంటుంది కాబట్టి మనం అక్కడ తీయాలి. చూసారా, పైన షోల్డర్ దగ్గర కుట్టు వేస్తాం, ప్లస్ హ్యాండ్ అతికినప్పుడు కూడా కొంత క్లాత్ లోనికి వెళ్తుంది. ఇక్కడ మనం నెక్ వేసినప్పుడు కూడా కొంత క్లాత్ వెళ్తుంది అనమాట. కొంచెం మార్జిన్ చూసారా, అటువైపు ఇటువైపు కూడా నేను పెట్టాను. ఇది ఫ్రంట్ నెక్ కటింగ్. ఆ బ్లౌజ్ ఏదైతే ఉందో దానికి ఫ్రంట్ నెక్ బాగా ఎక్కువగా ఉంది, పక్కకి వెళ్ళిపోయినట్టుంది కాబట్టి స్ట్రైట్గా అందంగా రావడం కోసం నేను కొంచెం యువతలకు గీసుకున్నా ఫ్రంట్ నెక్. మార్కింగ్ కూడా చూసారా, ఫ్రంట్ అది బాడీ ఏదైతే చెస్ట్ లూజ్ ఉందో కింద అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా పెట్టుకున్నది ఏంటంటే 3 లైన్స్ పెట్టాం కదా, 3 గీతలు పెట్టాము. అవి కూడా ఒకటి డాట్ పోసుకోవడానికి అండి ఫ్రంట్కి, క్రాస్ బెల్ట్ అతుక్కోవడానికి, అది ఫ్రంట్ నెక్. దీనికి కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. ఇదేంటంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు పైపింగ్ అది వేయాలి అంటే డైరెక్ట్ పైపింగ్ కటింగ్ చేయకుండా వేసిన తర్వాత అప్పుడు కట్ చేస్తారండి. అందుకోసం ఫస్ట్ నెక్ కటింగ్ అయితే చేయం. బ్లౌజ్ పీస్లో కింద వైపు క్లాత్ సరిపోలేదండి కస్టమర్ ఇచ్చింది, అందుమూలన అక్కడ పీసులు అటాచ్ చేసుకోవాలి మనం స్టిచ్ చేసేటప్పుడు. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ అసలు ఎంత బ్లౌజ్కి పెట్టాలి అనేది మెజర్ చేసుకోవడానికి అట్లా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని పెట్టి ఇప్పుడు కొద్దిగా మెజర్ చేసుకోవాలి. అది నేను మెజర్ చేస్తున్నాను. అట్లా మెజర్ చేసి పెట్టుకుని పైన కింద ఖర్చు వదులుకుని క్రాస్ బెల్ట్ని మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ బెల్ట్కి క్లాత్ పెట్టుకుని హుక్స్ కాజాల వైపు ఉండే పట్టి వైపు 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని ఇటు యాజ్ it is మనం ఎంతైతే కొలుసుకున్నామో అంత పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం హ్యాండ్ దగ్గర హాఫ్ మిడిల్లోకి కట్ చేసాం కదండి, ఆ ముక్కకి అటాచ్ చేయడానికి పీస్ కోసం దీన్ని మనం పెట్టుకున్నాం. అది అలా పెడితే చాలలేదు, అందుకని వేరే పొజిషన్లో పెట్టి మళ్ళీ కట్ చేస్తున్నాను. ఇలా బ్లౌజులు ఏమైనా నేర్చుకోవాలి మీరు అంటే ఇట్లా నా వీడియోల్ని చూడాలి అనుకుంటే నేర్చుకోవాలి.